చిన్నప్పుడు ఈ గోడల మీద కనబడుతుండేది, హిందువునని గర్విద్దాం, హిందువుగా జీవిద్దాం అన్నటువంటి. ఇప్పుడు అది తలుచుకుంటే నవ్వాలేమో అనిపిస్తుంది. ఎందుకంటే అంతటి పరిస్థితి మనకి. ఒక క్రైస్తవుడికి ఏదన్నా అయితే ఎనభై ఐదు దేశాలు స్పందిస్తాయి, ఒక ముస్లింకి ఏదన్నా అయితే యాభై ఎనిమిది దేశాలు స్పందిస్తాయి, ఒక హిందువుకి ఏదన్నా అయితే పక్కనోడు కూడా నీదే తప్పు అంటాడు, వెటకారం చేస్తాడు, వెక్కిరిస్తాడు. పైగా నిన్ను దోషిగా చూపెట్టడానికి ఆ నూట యాభై దేశాలు సిద్ధంగా ఉన్నాయి. కానీ నిన్ను కాపాడడానికి మాత్రం నీ పక్క హిందువు తోడు లేడు. అదేమంటే నేను నాస్తికున్నాను ఒకడు అంటాడు, హేతువాది నన్ను ఇంకోడు అంటాడు, లేదంటే నేను ఆ కులం ఉన్నాను ఇంకోడు అంటాడు, ఈ కులపోడిని నేను ఇంకోడు అంటాడు, లేకపోతే నాకు ఇందులో ఇట్లాంటివన్నీ పట్టమంటాడు. కానీ ఒక్కసారి పాకిస్తాన్లో హిందూ బ్రతికేమైందో కనుక్కో, ఒక్కసారి ఆఫ్ఘనిస్తాన్లో హిందూ బ్రతికేమైందో కనుక్కో, ఒక్కసారి అరబ్ దేశాల్లో హిందువులు ఎలా బ్రతుకుతున్నారో కనుక్కో. నీ ఇంట్లో నువ్వు ఇక్కడ పూజ చేసుకున్న తరహాలో, నీ ఇంటి దగ్గర ఉన్నటువంటి గుడికి వెళ్ళిన తరహాలో అరబ్ దేశాల్లో ఉందా నీకు? ప్రస్తుతం క్రైస్తవ దేశాల్లో అయితే ఆ ప్రాబ్లం లేదు, మన పని మనల్ని చేసుకొని ఇస్తున్నారు. కానీ ఇప్పుడు క్రమంగా ఆయా దేశాల్లో కూడా ఏదైతే ఈ ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, సిరియా ఇట్లాంటి దేశాల నుండి వెళ్ళిన వాళ్ళు క్రమంగా వాళ్ళనే ఇబ్బంది పెడుతున్నారు. మన దగ్గర హిందువులకి మిగిలింది ఏకైక దేశం మనమే. ఇప్పుడు గనక మనల్ని మనం చూసుకోకపోతే, హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని గనక పట్టించుకోకపోతే, చివరికి నీ ఇంటి ముందు ఆవుని చంపుతాం, అది నా ఆహారపు హక్కు అని చెప్తున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో నీ పూజ నువ్వు చేసుకుంటే పర్మిషన్లు కావాలని ఎవరి దగ్గరకో వెళ్ళాలనేటటువంటి పరిస్థితి. అట్లాగే నీ గుళ్ళు ఎవడి చేతికో వెళ్ళిపోతుంటే చోద్యం చూస్తూ నాకు తెలిసిన పార్టీ వాడా కాదని మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ధర్మం నాశనమైన తర్వాత అధర్మం రాజ్యం వెళ్తుంది. ధర్మాన్ని నువ్వు కాపాడుకోకపోతే ఆ తర్వాత అధర్మం నిన్ను మింగేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఒక ముస్లిం తన మతం కోసం, తనకు సంబంధించినటువంటి తన జాతి కోసం కష్టపడుతున్నాడు. ఒక క్రైస్తవుడు తన మతానికి సంబంధించి తన వాళ్ళకి చేస్తున్నాడు. కానీ ఒక హిందూ తన ధర్మం ఎలా నాశనం అవ్వాలా అని ఆలోచిస్తున్నాడు, లేకపోతే ధర్మం నాశనం అవుతుంటే చోద్యం చూస్తున్నాడు. ఈ పరిస్థితి కనుక ఇలాగే తలెత్తితే భవిష్యత్తులో ఒకనాడు హిందూ సమాజం ఉండేది అనేటువంటి స్టేజీ వస్తుంది. సుదీర్ఘకాలం పాటు ఎవడూ ఏం చేయలేకపోయాడు. ఈ దేశం మీదకి దండయాత్రలు చేసినటువంటి బాబర్లు, అక్బర్లు, ఫ్రెంచోడు, డచ్చోడు, బ్రిటిషోడు చేయలేకపోయిందాన్ని ఇప్పుడు మన చేత్తో, మన వేళ్లతో, మన కళ్ళే పొడిపిస్తున్నటువంటి రోజుల్లో మనం కనుక ఆలోచించకపోతే భవిష్యత్ తరాలు ఏ మతంలోకి వెళ్తాయో లెక్కేసుకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నాం.